క్లైమేట్ క్లైట్ మామా ఈ వెదర్ ఫిగర్ తోడైతే ఇంకా బాగుంటది చుట్టూ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇన్ఫోసిస్ ఇన్ఫోటెక్ రోడ్ మీదకి సో మెనీ ఫిగర్స్ ప్లీజ్ మీడియా ప్రెషర్ పెరగకముందే ఈ కేసు నుంచి జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి ఓకే సార్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ నాకు ఇస్తూ ఉన్నట్టు పది నిమిషాలు మాట్లాడితే వదిలేస్తారా చెప్పు హుహు అక్కకు ఒకే బావకోకే నువ్వు కూడా ఓకే అంటే హైటెక్స్ హైటెక్ సోపేల్ చేసుకొని హైటలో రిసెప్షన్ పెట్టద్దాం అర్జెంట్గా మావోయిస్ట్ గా మరి నేను మందు పాత్రతో లేపయానుండ్రా అవ్వా ఆడాలి రెబల్ గా మాట్లాడితే వాళ్ళందరం డబల్ అవుద్దయా గో టు హెంట

వీడు బాయ్ డేట్ గారు వీడో ముసల ఎన్ఆర్ఐ ఈ వయసులో వీడు డాలర్ డ్రీమ్స్ తీసుకుంటున్నాడు పిచ్చ పిచ్చ సినిమాలు తీసి ప్రతి ఫ్రైడే జనాలు ఫ్రై చేసుకుని తింటుంటాడు ఇప్పుడు ఈ బేర్ బాడీ గా ఎక్కడ దొరుకుతాడు స్టార్ట్ కెమెరా యాక్షన్ ఆహ్ దట్ ఇస్ ఎక్సలెంట్ సూపర్ ఎప్పుడు ఈ దుమ్ము ధూళి యాక్షన్ రొమాన్స్ లేదా రొమాన్సా మొన్న మధ్యన హగ్ అన్నారు ప్లాన్ చేస్తే బ్యాక్ పట్టేసి బెడ్ ఎక్కారు అస్తమానం బ్యాక్ పట్టే మెడిసిన్స్ వాడుతున్నాం డైరెక్టర్స్ ఫాలో చేయరా జయంత్ పవన్ పెట్టించాడు పూరి మహేష్ తో పెట్టించాడు నువ్వు నాతో పెట్టించు ఏంటది లిప్ లాక్ ఇదేంట్రా ఏం చేయకుండా ఎంటింగ్ చేసుకుంటుంది ఈ యంగ్ డైరెక్టర్స్ ఎంకరేజ్ చేయకూడదురా హీరోయిన్స్ లాగేస్తున్నారు గుడ్ మార్నింగ్ బాబు రండి ప్రొడ్యూసర్ గారు ఏంటి సంగతి మీరు మన సినిమా కొత్తిమీర టైటిల్ పెట్టారంటే అది పెద్దగా బాలేదు బాబు నార్మాయి ప్రభాస్ మిర్చి అంటే చూసారు సుభాష్ కొత్తిమీర అంటే చూడరా ఖాళీగా ఉంటే ఫోన్ వాడు బ్రెయిన్ వాడుకో ఏంటమ్మా సంగతి రాత్రి ఏంటి డాన్స్ కి బన్నీ అలా షేక్ అయిపోయారు మీరు కదా షేక్ చూసి అది మీ డాన్స్ చూసి వాళ్ళు భయపడతారని మా వాడి ఫీలింగ్ వాడు ఎక్స్ప్రెషన్ కి నీ ఎక్స్ప్లనేషన్ కి సింక్ లేదు ఒక్కసారి ఫోటో చూడండి ఎవరి పాపం నేను అమ్మాయిని లవ్ చేస్తాను నా నుంచి తప్పించుకోవడానికి మిమ్మల్ని లవ్ చేస్తానని చెప్పింది కాదని క్లారిటీ ఇస్తే నేను కంటిన్యూ అయిపోతా ఓపెన్ ఆఫర్ నేనేలా వదులుకుంటా నా లవర్ నువ్వెలా లవ్ చేస్తావు మిస్టర్ సెక్షన్ ఎయిట్ నాట్ వన్ ప్రకారం మీరు ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటున్నారు రమేష్ అవసరం అయితే అప్పు కూడా తెచ్చుకుంటాను రా సునా మిస్టర్ సుభాష్ పాప నాదే ఒక యూత్ హీరోని మీరు చాలా దారుణంగా డీల్ చేస్తున్నారు సార్ ఓదండి యూత్ అన్నారు బ్రీత్ అందట్లేదు నీతో నా గొడవ ఎందుకు బాబా అమ్మాయిని కూడా పిలవండి దాంతో క్లారిటీ ఇప్పించి వెళ్ళిపోతా మిష్యూ హ్యాపీ బర్త్డే బాబు ఆ దరిద్రం రేపు కదా ఓ రోజంతా ఎట్టినటువంటిలో గడిచిపోయింది బాబు వన్ డే పీకేరా ఫుల్ కాల్ షీట్ ఎవడాడు నా చెన్నై లవ్ చేశాను అన్నాడు ఎవడు ఆ గ్రీన్ షర్ట్ గ్రీక్ వీరుడు ఈడ పుట్టే సాలే బర్డ్ ఫ్లూ వచ్చిన బ్రాయిలర్ కొడలా ఉన్నావు నీకు చెప్తావాల్సి వచ్చిందాపాయ యస్ సునామీ స్టార్ శుభా హోమే గాడు సార్ మీరా మీరంటే నాకు చాలా ఇష్టం అండి మీరు యాక్ట్ చేసిన పోలీస్ దప్ప సినిమా అంటే నాకు పిచ్చి ఇష్టం అండి అప్పుడు యాక్ట్ చేశాను టేస్ట్ చేశాను

ఏం దెబ్బలు పాప ఏన్ డబల్ తిన్నర్ సర్ మీరు రియల్ హీరో సర్ తంగరమహన్ రా బుతుందా నీకుంపేస్తున్నారా అక్కడ చెప్పవే దానికి నానే ఏంటి నా యాజ్ ఏంటి పాప బాబుది ఎక్స్ 6 బాబు నమస్కారం అరా ఏ మహి నిన్న నీ గలే తిందుకో నీ మనసుని ఫీలింగ్స్ చెప్పేసేయ్ చెప్పు ఐ హేట్ యూ ఐ హీట్ యువర్ క్యారెక్టర్ ఐ హీట్ యువర్ అరిటివ్ నేను జర్నలిస్ట్ని నన్ను చేసుకోబోయేవాడు గొప్పవాడై ఉండాల్సిన అవసరం లేదు కానీ నీలాంటూ డవ్వకుండా ఉంటే చాలు ఈ మధ్య సిటీలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ మర్డర్ జరిగిందని మీకు తెలిసే ఉంటుంది ఆ మోడర్ జరిగిన ప్లేస్లో మాకు ఆ నెంబర్ ప్లేట్ ఐడెంటిఫై అయింది ఆ నెంబర్ ప్లేట్ మీ తమ్ముడు పేరు మీద మీ అడ్రస్ తో ఉంది సో మీరిద్దరూ ఒకసారి స్టేషన్ కి రావాలి ఏంటి బ్రౌని అరుస్తున్నా పెద్దవాళ్ల ముందు ఎలా బిహేవ్ చేయాలో తెలియదా బాగా బలిసినట్టుంది నాలుగు రోజులు బోన్ లో పెట్టి తాట తీస్తే అదే లైన్ లోకి వస్తుంది జీకే గారు కార్ పోయింది కంప్లైంట్ చేశారుగా మన బుజ్జిపుండా ఓల్ సిటీలో దొరికింది సార్ కష్టపడి కార్ పట్టుకున్నాను కానీ నంబర్ ప్లేట్ మిస్సింగ్ సార్ అరే నంబర్ ప్లేట్ డీజీపీ గారు పట్టుకున్నారు నిజమా ఏదమ్మా ఆ నంబర్ ప్లేట్ లేవు ఏపీ నైన్ జెడ్ ఫోర్ సెవెన్ త్రీ సెవెన్ అరే ఇదే జీకే గారు మీ పని అయిపోయింది మరి నా పేమెంట్ స్టేట్మెంట్ ఇస్తే నేను బయలుదేరతాను నన్ను స్టేషన్ కి రమ్మంటావా నా ముందు పోలీసు హెడ్ దించితే నా ఒంట్లో బ్లడ్ హై వోల్టేజ్ తో పరిగెడతాది ఇది సార్ ముందు చాలా చూస్తారు మార్నింగ్ కాశీ గారు సారేంటి అర్జెంట్ గా రమ్మన్నారంట నువ్వు చేసేది కాశీ గారు తప్ప పిల్లలు ఆయన ఛాస్తంగా మారుతారు ఆయనకి డ్యూటీ తప్ప పిల్లం పిల్లలు చచ్చినా పట్టించుకోరు నా మాట విని మీరు కూడా అయితే తొందరగా ఎందుకని రిలీజ్ అయిపోండి రిటైర్ అయ్యేలోపు నాలుగు రోజులు వెనకేసుకోండి సార్ వీళ్లంతా ఎవరో తెలుసా స్కాములు చేసే పొలిటీషియన్సో క్రైములు చేసే క్రిమినల్సో కాదు దేశం కోసం ద మోస్ట్ రెస్పెక్టబుల్ పోలీస్ ఆఫీసర్ ఐదు వందలిస్తే బైక్ వదిలేసే పోలీసు వెయ్యి రూపాయలు ఇస్తే కేసు కొట్టేసే పోలీసు గల్లీకొకడుంటాడు కానీ చనిపోతున్నావని తెలిసి కూడా డిపార్ట్మెంట్ లో చేరి ప్రాణాలిచ్చే పోలీస్ వేలల్లో ఒక్కడుంటాడు ఆ ఒక్కడ్లా ఒక్క రోజు ఒక్క నిమిషం ఒక్క క్షణం బతికి చాలు ప్రతి పోలీసు వెనక ఒక గుండె ఉంటుందిరా ఆ గుండెకి తల్లి తండ్రి అక్క చెల్లి పెళ్ళాం పిల్లలు ఇలా అన్ని బంధాలు ఉంటాయి వాటన్నిటినీ దాటి గుండెను రాయి చేసుకుని కర్తవ్యమే ప్రాణంగా ముందుకెళ్లిన పోలీసులు యూటీకి వెళ్లే ప్రతిరోజు ఈ ఫోటోల మధ్యకి నేనెప్పుడెప్పుడు వెళ్తానా అని గర్వంగా ఎదురు చూస్తున్నాను నేను బిడ్డల్ని చస్తున్నా పట్టించుకోనా ఆ రోజు నేను మీ అమ్మ దగ్గరికి రాకపోవడం వల్ల అక్కడ ఎంతో మంది తల్లుల్ని పిల్లల్ని కాపాడగలిగాను నీకు నష్టం జరిగి ఉండొచ్చు కానీ అక్కడ ఎంతో మందికి న్యాయం జరిగింది డ్యూటీ ఫస్ట్ ఫ్యామిలీ నెక్స్ట్ కానీ నువ్వు నా మీద కోపంతో ఆ జీకే గార్ సపోర్ట్ చేస్తున్నావు ఈ కేసు ఒక అమ్మాయి మర్డర్ కేసు తెలుసా అసలు చనిపోయిన అమ్మాయి ఎవరో నీకు తెలుసా

కావ్య ఫాదర్ కోమాల నుంచి నిజం చెప్పిన తర్వాతే మాకు చనిపోయింది కావ్య అని తెలిసింది రోడ్డు మీద అన్యాయం జరుగుతుంటే మనకెందుకులే అనుకునే ఈ రోజుల్లో పాపం హ్యాండిక్యాప్డ్ అయ్యుండి ఒక అమ్మాయిని కాపాడే ప్రయత్నంలో ఆ నీచుల చేతుల్లో బలైపోయింది ఆ గాడు వాడి పవర్ తో తమ్ముణ్ణి కాపాడాలనుకుంటున్నాడు నువ్వు నన్ను తండ్రిగా ఒప్పుకోకపోయినా పర్వాలేదు కానీ అన్నయ్యగా అమ్మాయికి న్యాయం చేస్తావో లేదో నువ్వే డిసైడ్ చేసుకో